ఈ లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు తినటం వల్ల వెయిట్ లాస్ అవుతారు. ఎందుకంటే ఉలవలు వేడి చేస్తాయి, దానివల్ల వెయిట్ లాస్ కూడా బాగా అవుతారు. అలాగే కిడ్నీలో స్టోన్స్ కూడా కరుగుతాయి ఉలవలు తినటం వల్ల. నువ్వులు బెల్లం ఉండ తినటం వల్ల కాల్షియం బాగా ఉంటుంది. అలాగే గర్భసంచి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు నువ్వులు బెల్లం కలిపి లడ్డు చేసుకుని రోజు తింటే చాలా మంచిదని చెప్తారు. కాబట్టి కషాయాలు తాగడం 2 రోజులు తాగుతారు, తర్వాత తాగాలనిపించదు, నచ్చదు. చేయడం కంటే ఇలాగ స్వీట్గా లడ్డు చేసుకుని రోజుకో లడ్డు తింటే హ్యాపీగా ఉండొచ్చు. ఈ లడ్డు చేయడం చాలా ఈజీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. చూసి రోజుకో లడ్డు తిని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా పొయ్యి వెలిగించుకుని మూకుడు పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కొంచెం మూకుడు వేడెక్కిన తర్వాత ఒక పావు కేజీ నువ్వులు తీసుకున్నాను. ఆ నువ్వులు ఈ మూకుట్లో వేసుకుని పొయ్యి ఎప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. నువ్వులు హైలో పెట్టారంటే నువ్వులు మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. నువ్వులు త్వరగానే వేగిపోతాయండి. ఇలా కలుపుతూ వేపుకోవాలి. నువ్వులు వేగిపోయి ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేరే ప్లేట్లో తీసుకున్నాను, అవి చల్లారుతూ ఉంటాయి. అలాగే ఒక పావు కేజీ ఉలవలు తీసుకున్నాను. ఉలవలు నల్ల ఉలవలు తీసుకోవాలి. ఇందులో రకాలు ఉంటాయండి ఉలవలు. నల్ల ఉలవలు అయితే బాగా పనిచేస్తాయి. వీటిని కూడా బాగా వేపుకోవాలి. ఉలవలు చాలా బలము. ఉలవచారు అది పెట్టుకుంటారు, కానీ నల్ల ఉలవలు వాడరు, వాటికి మామూలు ఉలవలు వాడతారు. ఇవి కూడా చాలా కమ్మగా చాలా బాగుంటాయి ఉలవలు కూడా, కానీ ఆరోగ్యానికి మటుకు చాలా మంచిది. ఈ ఉలవలు ఉలవచారు పెట్టుకొని వారానికి ఒకసారి తాగితే చాలా మంచిది. వీటిని సిమ్లో పెట్టుకుని ఇలాగా మంచి స్మెల్ వస్తుందండి వేగిన తర్వాత ఉలవలు. అప్పుడు పొయ్యి కట్టుకోవాలి. ఉలవలు వేగిపోయి మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుందండి స్మెల్. ఇప్పుడు ఇది కూడా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. పావు కేజీ తీసుకుంటే ఉలవలు పావు కేజీ తీసుకోవాలి. రెండు కూడా సమానంగా తీసుకోవాలి.
ఇదిగోండి బెల్లం తీసుకున్నాను, కుందు బెల్లం అంటారు కదా, అది తీసుకున్నాను. నేను అర కేజీకి కొంచెం తక్కువగా తీసుకున్నాను. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక పావు కేజీ వేసుకోవచ్చండి, ఎక్కువ తినే వాళ్ళైతే అర కేజీ వరకు వేసుకోవచ్చు. అది మన ఇష్టం, ఎందుకంటే ఎక్కువ తక్కువ అని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ కుందు బెల్లమే తీసుకోవాలి దీనికి, అచ్చు బెల్లం అనేది తీసుకోకూడదు. అంటే అచ్చు బెల్లం అయితే మనకి ఉండలాగా రాదండి, కుందు బెల్లం అయితే కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి మనకి లడ్డూలాగా చుట్టుకోవడానికి బాగుంటుంది. అందుకని కుందు బెల్లం తీసుకున్నాను నేనైతే. ఈ ఉలవలు కొంచెం వేడిగా ఉన్నప్పుడే పొయ్యి కట్టేసుకున్న కొంచెం వేడిగా ఉన్నప్పుడే 4 యాలక్కాయలు వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. ఉలవలు చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఉలవలు. ముందు ఉలవలు మిక్సీ పట్టుకున్న తర్వాత వేపుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాను కదా నువ్వులు, అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. వేపుకున్న ఉలవలు, వేపుకున్న నువ్వులు మిక్సీ పట్టేసుకుని మెత్తగా ఇదిగోండి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇందులోకి బెల్లం తురుముకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. ఇలాగ 3 రకాలు బాగా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి, లడ్డూలుగా చేసుకోవాలి. మరీ పెద్దవి చేయకూడదు, అలాగని మరీ చిన్నగా చూపిస్తానండి నేను ఎంత సైజ్ చేయాలో. చిన్న నిమ్మకాయ ఉంటుంది చూడండి, ఆ సైజ్ చేస్తాను. ఇదిగోండి ఇలా చిన్న చిన్న లడ్డూల కింద చేసుకోవాలి. ఉలవలు నువ్వుల లడ్డు రెడీ.